నా పేరు పానుగంటి పర్వతాలు, cpi Telangana రాష్ట్ర సమితి సభ్యునిగా, రంగారెడ్డి జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ప్రస్తుతం ఎన్నికల వాతావరణంలో ఉన్నాం మనం అందరం. ఈరోజు సాయంత్రం 5 గంటలలోపు ఎన్నికల కమిషన్ ఇచ్చిన గడువు, ప్రచార గడువు ముగిసింది. రేపు ఒకరోజు మినహాయిస్తే ఎల్లుండి దేశ ప్రజలంతా కూడా దేశ భవిష్యత్తుకు సంబంధించిన రాజకీయ నాయకులను లేదంటే మన ప్రభుత్వాన్ని ఎన్నిక చేసుకునే ఆ సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంగా భారత ప్రజానీకానికి, ముఖ్యంగా కార్మిక లోకానికి నా విజ్ఞప్తి, ఈ ఎన్నికలు కేవలం ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి మధ్యలో జరుగుతున్న పోరాటం కాదు. కేవలం నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ మధ్యలో జరుగుతున్న రాజకీయ పోరాటం అంతకంటే కానే కాదు. ఈ దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఈ ఎన్నికలు, ఈ దేశ భవిష్యత్తు చాలా తీవ్రమైన ప్రమాదంలో ఉంది. ఈ దేశ రాజ్యాంగం, ఈ దేశ రిజర్వేషన్లు, దళితుల, గిరిజనుల యొక్క హక్కులు కనుమరుగయ్యే పరిస్థితుల నేపథ్యంలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే రాజ్యాంగపరమైన హక్కులను మొత్తం విధ్వంసం చేశారు. అట్లాగే దళితుల మీద, గిరిజనుల మీద, ఆదివాసుల మీద, ముఖ్యంగా మైనార్టీల మీద గడిచిన ఈ 10 సంవత్సరాల కాలంలో బీజేపీ, దాని అనుబంధ సంఘాలు, గోరక్షక దళాల పేరుతోటి విచక్షణ రహితంగా కొట్టడం, హింసించడం, ప్రశ్నించిన వాళ్ళను హత్య చేయడం, ఎక్కడికక్కడ మహిళల మీద అత్యాచారాలు చేసిన దుర్ఘటనలు ఈ దేశంలో ఈ గడిచిన 10 సంవత్సరాల కాలంలో మనం చూసాం. అట్లాగే ఇవే కాదు, ఈరోజు దేశ సంపద అంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పనంగా ఈరోజు అప్పచెప్పే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక పక్క కార్పొరేట్ సంస్థల నియంత్రణలోకి భారతదేశం వెళ్ళిపోతున్నది. ఇలాంటి నేపథ్యంలో మన భారతదేశాన్ని కాపాడుకోవాలన్నా, భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలన్నా, దళిత, గిరిజన, ఆదివాసుల, మైనార్టీల యొక్క హక్కులను మనం నిలబెట్టుకోవాలన్నా ఈ ఎన్నికలు మరి మనం ఏం చేయాలి? కాబట్టి ఈ దేశంలో మనం సుస్థిరమైన పరిపాలన కావాలన్నా, అన్ని మతాలు, అన్ని కులాలు, జాతులు సహజీవనంతో గత 70 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఈ 10 సంవత్సరాలు మినహాయిస్తే 60 సంవత్సరాలు అన్ని కులాలు, మతాలకు తేడా లేకుండా మనుషులంతా సమానమైన జీవించిన ఈ దేశ ప్రజలు గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఈరోజు మతం అనేది ముందుకు వచ్చింది. కులాల మధ్యలో చిచ్చు పెడుతున్నారు, మనుషుల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, మతోన్మాదాన్ని పెంచుతున్నారు. కాబట్టి మనుషులుగా గుర్తించని మతాన్ని అడ్డుపెట్టి ఈరోజు మతోన్మాదాన్ని రెచ్చగొట్టి దాని ద్వారా ఈరోజు రాజకీయ పబ్బం గడుపుకుంటున్న ఈ బీజేపీ నాయకులను ఈ దేశం నుండి తరిమి కొట్టకపోతే, ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించకపోతే ఈ దేశానికి భవిష్యత్తు లేదని చెప్పి ఈరోజు ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు, మేధావులు ఈరోజు బల్లగుద్ది చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మేధావులు ఎందుకు గొంతెత్తి ప్రశ్నిస్తున్నారు? ఈ దేశ భవిష్యత్తు ప్రమాదంలో ఉంది. మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే ఈ దేశంలో మతపరమైన రాజ్యం ఏర్పాటుకు ఈరోజు వాళ్ళు చాప కింద నీరులాగా మెల్లగా ప్రయత్నాలు ప్రారంభమైన అటు వైపున అడుగులు పడుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఈరోజు దేశ ప్రజలు విచక్షణతో ఆలోచన చేసి, చైతన్యంతో ఆలోచన చేసి ఈరోజు మనం ఎవరికి ఈ ఓటు అనేది కేవలం అమ్ముకోవడానికో లేదంటే వాడుకోవడానికో కాదు. ఈ ఓటు అనేది ఆయుధం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన భారత రాజ్యాంగం కల్పించిన ఈ ఓటు ఇది ఒక ఆయుధం లాంటిది, ఇది ఒక వెపన్ లాంటిది. ఈ వెపను మన శత్రుల మీద ప్రయోగించాలి, మన మిత్రుల మీద మన రక్షణ కోసం ఉపయోగించాలి. కాబట్టి ఈరోజు భారత ప్రజలకు ఎవరు శత్రువు అని అంటే ఖచ్చితంగా మతాల మధ్యలో, కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఈరోజు వాళ్ళు రాజకీయాలు చేసే బీజేపీ ప్రధానమైన భారత ప్రజలకు శత్రువు. కాబట్టి ఈ ఓటు అనే ఈ వెపను ఆయుధాన్ని బీజేపీకి వ్యతిరేకంగా ఉపయోగించి బీజేపీని ఓడించి తద్వారా భారత వ్యవస్థను కాపాడాలి, ప్రజాస్వామిక విలువలను కాపాడాలని చెప్పి ఈరోజు మేము ఏఐటీసీగా రాష్ట్ర cpi పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇండియా కూటమి బలపరిచిన, cpi బలపరిచిన అభ్యర్థులను గెలిపించడం ద్వారా రేపు ప్రజాస్వామ్య వ్యవస్థ పదిలంగా నిలబడుతుంది. అది కాదు అని మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే ఈరోజు దేశ భవిష్యత్తు అధోగతి పాలవుతుంది. కాబట్టి ఈరోజు cpi పార్టీగా అట్లాగే ట్రేడ్ యూనియన్ సంఘంగా ఈరోజు మేము భారత ప్రజలకు కానీ జిల్లా ప్రజలకు బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలి. ఇండియా కూటమి అభ్యర్థులు ఈరోజు ఇక్కడ చేవెళ్ళ రంజిత్ రెడ్డి గారు కానీ, చెల్లా వంశీచంద్ రెడ్డి గారు కానీ, ఇక్కడ సునీతా మహేందర్ రెడ్డి లాంటి వాళ్ళను ఈ కాంగ్రెస్ అభ్యర్థులను సపోర్ట్ చేసినాం cpi పార్టీ. కాబట్టి మా తరపున ప్రజలకు సిన్సియర్గా విజ్ఞప్తి చేస్తున్నాం. బీజేపీ ఓడిపోవడం ద్వారానే ఈ దేశ భవిష్యత్తు ఉంటుందని చెప్పి మరోసారి కోరుతూ, ప్రేక్షక మహాశయులారా, ఓటర్ మహాశయులారా, మీరు తెలివిగా ఆలోచన చేసి బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తారని చెప్పి మరోసారి అందరికీ తెలియజేస్తూ నమస్కారం.
నువ్వు కూడా ఎక్కువ టైం తీసుకో.